Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర ఫర్ భారత్. Welcome, grand welcome. మనం ప్రతినిత్యం కూడా money power, money power, money power అంటే మీరు పవర్ అయిపోతారు అంతే. ఎందుకంటే ఆ పదంలోనే పవర్ ఉంది. మనీ పవర్ అందరికి కావాల్సిందే. రాజకీయ నాయకులకైనా సరే, డాక్టర్లకైనా, యాక్టర్లకైనా, రైతుకైనా, జై జవాన్కైనా, జై కిసాన్కైనా అందరికీ కావాల్సిందే ఈ పవర్, మనీ పవర్. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం పంచరత్నాలు. ఈ మనీ పవర్ సిరీస్లో పంచరత్నాలు ఇంతకుముందు కూడా చెప్పాను పంచరత్నాలు అంటే ఏంటిదో, మళ్ళీ తెలుసుకుందాం. సో మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అన్ని ఛానళ్ళు నా ఛానల్లే అనుకోండి అంతే. ఎందుకంటే నా జీవితంలో ఒకటే లక్ష్యం పెట్టుకున్నాను, నా తెలంగాణ, నా దక్షిణ భారతదేశం, నా భారతదేశం. ఫస్ట్ నా భారతదేశం బాగుపడితే, విశ్వగురుగా అవుతే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. నా స్వార్థం ఎక్కువ, నా దేశం బాగుపడాలి. వేరే దేశాల గురించి తర్వాత మాట్లాడతా, నా దేశం బాగా డెవలప్ కావాలి. అందుకోసమే ఈ భారతదేశంలో మళ్ళీ నా నా తెలంగాణ రాష్ట్రం బాగా బాగుపడాలనుకుంటాను, ఎందుకంటే తెలుగు ప్రజలు. సో అందుకోసమే కొంచెం నా స్వార్థం ఎక్కువనే ఉంటుంది. అందుకోసమే అయితే మీరు అంటారు, సార్ మరి మీరు బాగుపడ్డారు కదా, మీరు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు కదా, కొందరికి ఫ్రీగా కన్సల్టేషన్ చేయనాలా? ఫ్రీ ఎప్పుడు కూడా ఇస్తే, ఫ్రీ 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 అని ఎప్పుడు ఇస్తారో దానికి విలువ ఉండదు. ఇచ్చాను, నైన్టీన్ ఇయర్స్ ఫ్రీగా ఇచ్చాను, ఓకేనా? సో అందుకోసమే ధనం మూలం ఇదం జగత్, ధనం మూలం ఇదం జగత్, డబ్బుకు లోహం దాసోహం. సో అందుకోసమే మన మనీ పవర్ సిరీస్లో ఈ పంచరత్నాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ పంచరత్నాల్లో ఏమేమి ఉంటాయి, ఏంటిది అని తెలుసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఈ పంచరత్నాల్లో ఫస్ట్ వచ్చేసి name. Name is fame. So lucky name ఉంటేనే మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం. అదేవిధంగా లక్కీ మొబైల్ నంబర్ ఉంటే మంచి బిజినెస్ జరుగుతుంది, కమ్యూనికేషన్ జరుగుతుంది. నాకు lucky mobile number, lucky name, lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates, ఇవన్నీ ఎప్పుడైతే నాకు వచ్చినాయో అప్పటి నుంచి నా బిజినెస్ అన్నీ కూడా జెట్ స్పీడ్లో వెళ్తున్నాయి. వీటికే అందుకోసం పెట్టాను. చాలామంది ఇప్పుడు చెప్తుంటారు, నేను మొదట్లో స్టార్ట్ చేసిన తర్వాత అందరికి కాపీ పేస్టులు చేస్తారు, అయినా మనకి ఇబ్బంది లేదు, ఒరిజినల్ ఒరిజినలే. ఇదంతా మనమే స్టార్ట్ చేసింది లక్కీ పంచరత్నాలని. Lucky mobile number, lucky name, lucky mobile number, lucky bank account, lucky vehicle number, lucky marriage date. So ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము దీంట్లో లక్కీ నేమ్స్ గురించి. మనం ఏ నుంచి జెడ్ వరకు ఏ అక్షరంతో పేరు పెట్టుకుంటే ఏం జరుగుతుందో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు లక్కీ మొబైల్ నంబర్ గురించి తెలుసుకుందాం. లక్కీ మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలా, ఎట్లుంటే ఏం జరుగుతుంది అన్నీ తెలుసుకుందాం. అయితే మీకు ఒక సందేహం వచ్చి ఉంటుంది. నేను గురు ప్రార్థన చేసుకున్న తర్వాత మీకు ఆ సందేహానికి సమాధానం చెప్తాను నేను. ఓకేనా? రైట్. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome, grand welcome. So మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి నెల మన ప్రోగ్రామ్స్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఆల్రెడీ ఫుల్ ఫిక్స్ అయ్యి ఉంటాయి. ముందుగా మీకు సమాచారం అందిస్తున్నాను. ప్రతి నెల ఒక money power class, direct class ఉంటుంది. అది శుభం హోటల్లో ఉంటుంది. జూన్ ఇరవై ఐదవ తారీఖు మనకు మనీ పవర్ క్లాస్ ఉంటుంది. మీకు ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది, జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు. సో అది హైదరాబాద్లోనే ఉంటుంది. ఇంకా త్వరలోనే ప్లాన్ చేస్తాం, తెలుగు రాష్ట్రాలు, తర్వాత కర్ణాటక, మన దక్షిణ భారతదేశం, భారతదేశం. కానీ ఇప్పుడు మాత్రం హైదరాబాద్ సెంటర్గానే హైదరాబాద్లోనే జరుగుతుంది. ఎందుకంటే నాకు ఆఫీస్లో ఫుల్ వర్క్ ఉంటుంది, న్యూమరాలజీ కన్సల్టేషన్ కాబట్టి నేను ఇక్కడ వదిలిపెట్టి నేను దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం కొంచెం కుదరదు. Okay, right. ఇక నెక్స్ట్ ప్రతి నెల ఒకటో తారీఖు పది రోజుల వరకు మనకు కంప్లీట్ ప్రొఫెషన్ న్యూమరాలజీ కోర్సు జరుగుతున్నాయి ఆన్లైన్లో. దాదాపుగా నాలుగు వందల మంది ఉన్నారు మనకు స్టూడెంట్స్. జరుగు ఇంకా అడ్మిషన్లు జరుగుతూనే ఉన్నాయి. సో అడ్మిషన్లు చేసుకొని నేను చెప్తున్నాను కదా, నిప్పు లాంటి నిజం. మీరు ఏ బిజినెస్లో ఉన్నా, ముఖ్యంగా చెప్తాను, బాగా డబ్బులు సంపాదించే రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్న మా శిష్యులు కూడా ఈరోజు డౌన్ఫాల్ అయిపోయి, రియల్ ఎస్టేట్ మీ అందరికీ తెలుసుగా డౌన్ఫాల్ అయిపోయింది ఈ మధ్యకాలంలో. చాలామందికి కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం అసలు వాళ్ళ ఆఫీసులో రెంట్లు కట్టలేక నా దగ్గర నేర్చుకున్న న్యూమరాలజీ నేర్చుకున్న మా రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు ఈరోజు ఆ దుకాణం బంద్ అయిపోయి ఈ దుకాణం ఓపెన్ చేశారు. చూసుకోండి మీరే. అందుకోసం ఎందుకంటే చెప్పనా, వాళ్ళకు కూడా ఈరోజు ఒక మొబైల్ నంబర్, నేనైతే ఒక మొబైల్ నంబర్ ఇస్తే ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది తీసుకుంటున్నాను కదా, వాళ్ళు పదిహేను వందల తొంభై తొమ్మిది నుంచి తొమ్మిది వేలు పదివేలు కూడా తీసుకుంటున్నారు మా శిష్యులు. అంటే ఆశ్చర్యపోయా అసలు. ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే, ఆ కస్టమర్లు నాకే ఫోన్ చేసి, గురువు గారు మీరు బిజీగా ఉండడం వల్ల, మీరు ఫోన్ ఎత్తలేకపోవడం వల్ల మీ శిష్యుల దగ్గరనే మేము మొబైల్ నెంబర్ తీసుకున్నాము. ఒకరేమో పదిహేను వందల తొంభై తొమ్మిది, ఒకరేమో ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఒకరేమో ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, ఒకంగా ఏకంగా అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే రూపాయి దాకా పదివేలు తీసేసుకున్నారు. చూసారా మా శిష్యుల మజాక. అర్థమైందా మీకు గురువు గారు ఏం చేస్తున్నారు? నేనొక్కనికే నా ఒక్కని కోసమే ఉంది సబ్జెక్ట్ అనుకుంటే నేను ఒక్కనే డెవలప్ అయిపోతాను. వీళ్ళందరికీ నేర్పాల్సిన అవసరం ఏముందండి? నాకే నష్టం కదా. ఇప్పుడు నేను అందరికి నేర్పించి కూర్చుంటే, అందరికి గల్లీల్లో ఢిల్లీలో పెడుతుంటే నాకు అసలు కస్టమర్స్ రారుగా అని అనుకుని ఉంటే నేను నేర్పేవాడిని కాదు. నాకు ఎలాంటి ఇబ్బందులు రావు, ఎలాంటి ఆగిపోదు నా బిజినెస్. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను కొత్త పుంతలు తొక్కుతూ ఉంటాను, అప్డేట్ ఉంటుంది, అప్గ్రేడ్ ఉంటుంది. ఇంకొకటి, కోహినూరు వజ్రం కోహినూరు వజ్రమే. గురువుగారు గురువుగారే, శిష్యుడు శిష్యుడే. ఎంతైనా గురువుగారి దగ్గర నుంచి తీసుకోవడం అనేది ఒక కాశీలో శివుని దర్శించినట్టు. అర్థమైందా? అన్ని శివాలయాలే, కానీ కాశీలో శివుని దర్శించడం వేరుగా ఉంటుంది కదా, ఇంకా అంతకన్నా ఎక్కువేముంది. సో అందుకోసమే గురువు గారి అపాయింట్మెంట్ దొరకలేదని ఫీల్ కాకండి. మీరు చేయాల్సిన ఒక్క ఒకే ఒక పని, ప్రతిరోజు పదకొండు గంటల తర్వాత మాత్రమే ఈ ఫోన్కి మీరు ఫోన్ చేయండి. ఆలోపు నాలుగు గంటలకు, మూడు గంటలకు, రెండు గంటలకు ఎప్పుడు ఈ వీడియో చూసాను గురించి ఫోన్ చేశారు. అలా ఏంటి, మేము మేము పడుకోవాలి, మేము మనుషులేం కదా, పడుకోవాలి కదా మేము కూడా. మాకు ఆహారం, నిద్ర, బాత్రూమ్, వాష్రూమ్ ఇవన్నీ ఉంటాయి కదా, మూత్రము, దొడ్డికి ఇవన్నీ మేము చేయనా వద్దా? ఇంక మా మా మొత్తం పని ఇదేనా ఇది? సో అందుకోసమే ఉదయం పదకొండు గంటల నుంచి మీరు ఫోన్ చేస్తే సరైన సమాధానం వస్తుంది. ఉదయం ఏడున్నరకు ఫోన్ చేస్తారు, అప్పుడు నేను యోగా క్లాస్లో ఉంటాను. ఎనిమిది గంటలకు ఫోన్ చేస్తాను, నేను పైన డాబా పైన మంచిగా చక్కగా సన్లైట్ మన మనకు ఆ సూర్యుని వెలుతురు తీసుకుంటుంటాను నేను. ఇవన్నీ పనులు ఉంటాయి కదా మాకంతా కూడా. సో ఆఫీస్ ఆఫీస్ వేళలు నైన్ నైన్ తర్వాత అంటే ten ten o'clock eleven o'clock నుంచి మీరు ఫోన్ చేయండి, మీకు సమాధానం వస్తుంది. మెసేజ్ పెట్టండి, I want appointment, I want numerology course, I want palmistry course, I want అంటే నాకు పామిస్ట్రీ నేర్చుకోవాలంది, నాకు న్యూమరాలజీ నేర్చుకోవాలంది, ఇవన్నీ ఉన్నాయి కదా మీకు. అవి పెట్టాలి. వాట్సాప్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్, టెక్స్ట్ మెసేజ్, అప్పుడు మేము చూస్తాము, మీకు మెసేజ్ మీకు ఆన్సర్ సమాధానం వస్తుంది. ఫోన్ లేపలేదు అంటే ఖాళీగా ఉంటేనే కదా లేపేది, ఖాళీగా లేకపోతే. సో అందుకోసమే మీరు ఇలాంటి ఇబ్బంది పడకుండా ప్రతిరోజు కూడా మీరు పదకొండు గంటల తర్వాత మీరు ఫోన్ చేయండి దయచేసి. ఇక సాయంత్రం కూడా ఇంకా ఏడు ఎనిమిది తొమ్మిది లోపే ఇంకా ముగించేసేయండి. ఓ పది పదకొండు పన్నెండు గంటలు కూడా ఫోన్ చేస్తే అసలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనుకుంటున్నారా? ఇది ఇది వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అనుకుంటున్నారా? కాదు. ఈరోజు అదే చెప్పబోతున్నాను. మీ మొబైల్ నంబర్లో మీ మొబైల్ నంబర్లో ఈ నంబర్లు ఉంటే మీ జీవితం అంతా కొయ్యి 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 అనాల్సిందే. ఏంటిది? One nought eight. So చూద్దాం, మీ మొబైల్ నంబర్లో పది పది సంఖ్యలు, పది నంబర్లు కలిగిన మీ మొబైల్ నంబర్లో ఎప్పుడైనా సరే మీ మొబైల్ నంబరు ఇలా ఎండ్ అయితే, ఇలా ఏదో ఉంటాయి మొత్తం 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 ఈ మొత్తం ఇలా వన్ నాట్ ఎయిట్ అని ఎండ్ అయింది అనుకోండి, ఇంకా మీ యొక్క మొబైల్ కొయ్యి కొయ్యి అనడే. అంటే అన్నీ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, అన్నీ కూడా చావు కబుర్లే, అన్నీ యాక్సిడెంట్ కబుర్లే, అన్నీ కూడా మీకు మీకు ఏ కబుర్లు వస్తాయంటే అన్నీ ప్రమాదకరమైన కబుర్లే వస్తాయి. మీ టోటల్ మొబైల్ నంబర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా, మీ టోటల్ మొబైల్ నంబర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విధంగా ఎండ్ అయితే అదే వార్తలు వస్తాయి. ఇక నెక్స్ట్ మీ టోటల్ మొబైల్ నంబరు కూడితే, మొత్తం కూడితే మీకు నలభై నాలుగు వచ్చిన నలభై నాలుగు వచ్చిన యాభై మూడు వచ్చిన అరవై రెండు వచ్చిన ఏది కూడినా ఎనిమిదే, ఎనిమిది ఎనిమిది ఎనిమిది, ఇలా ఏది కూడినా ఇలా ఎనిమిది ఎనిమిది వచ్చినా, తర్వాత ముప్పై ఐదు ముప్పై ఐదు వచ్చినా ఇది ఎనిమిదే. సో మీరు ఇలా ఏది కూడినా మీకు ఎనిమిది నంబర్ వచ్చిందంటే ఆ ఫోన్ నంబరు మీ జీవితంలో శని అనుగ్రహంతో ఉంటుంది. అంటే శని అనుగ్రహం ఏం చేస్తుంది? శని అనుగ్రహం, శని ఏం చేస్తాడు? చక్కగా మీ జీవితంలో శని ఏం చేస్తాడు తెలుసా? మీ శని శని ఏం చేస్తాడంటే చక్కగా మీకు ఇది ప్లానెట్స్ పొజిషన్ అయితే సూర్యుడు ఇక్కడ ఉంటాడు, సూర్యుడు మధ్యలో ఉంటాడు, ఇలా ఉంటాడు సూర్యుడు. ఇంకా లాస్ట్కి శని మహారాజు ఎక్కడ ఉంటాడంటే ఇక్కడ ఉంటాడు, లాస్ట్లో ఉంటాడు. అందుకోసం మీరు వాడేది టోటల్ కౌంట్ ఎనిమిది నంబర్ కదా, ఎనిమిది నంబర్ కదా. మీ పనులన్నీ ఆలస్యంగా అవుతాయి, ఆటంకంగా ఉంటాయి. టోటల్ మొబైల్ నంబర్ మొత్తం కూడితే నలభై నాలుగు కానీ, యాభై మూడు కానీ, ముప్పై ఐదు కానీ, అరవై రెండు కానీ, డెబ్బై ఒకటి కానీ, ఇలా మీకు ఏది కూడినా, ఇరవై ఆరు నంబర్ వచ్చినా కానీ, ఇలా ఏది కూడినా మీకు ఈ నంబర్స్ వస్తే మీది శని అనుగ్రహంతో ఉంటుంది అని తెలుసుకోండి. దానివల్ల పనులు ఆటంకం అవుతాయి, బిజినెస్ ఆగిపోతుంది, భార్యాభర్తల మధ్య కష్టాలు ఎదురవుతాయి. మీకు ఎప్పుడు కూడా కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఎక్కడ సక్సెస్ అనేది ఒక్క ఛాన్స్ కూడా దొరకదు మీకు. మీరు ఒకసారి చూసుకోండి మీరే మీ mobile number. Simple mobile number ఎలా ఎలా కూడుకోవాలి గురువు గారు అంటే సింపుల్ సింపుల్గా కూడుకోండి. ఎలా చూడండి, ఇలా ఉందనుకో, నైన్ వన్ త్రీ ఫోర్ మొత్తం కూడి కూడితే అది యాభై మూడు వచ్చింది అనుకోండి, నలభై నాలుగు వచ్చింది అనుకోండి, మొత్తం ప్లస్ చేయండి తొమ్మిది తొమ్మిది సంఖ్యల్ని, ఆ నంబర్స్ని పది పది సంఖ్యల్ని మొత్తం కూడండి. కూడిన తర్వాత మీకు అర్థమైపోతుంది మీ నంబర్ ఏంటిది అనేది. సో ఇలా ఎనిమిది వచ్చిందంటే మనకు తెలుసు కదా, సడే సాత్ ఏడున్నర సంవత్సరాలు శని, తర్వాత అర్ధాష్టమ శని, అష్టమ శని రెండున్నర సంవత్సరాలు. అసలు ఏడున్నర సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు మరియు ఈ విధంగా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని ఉంటేనే అంత ఇబ్బంది పడితే మీరు ఇంకేమంటారు తెలుసా? నా దగ్గరికి వచ్చి కస్టమర్స్ ఏమంటారు, గురుగారు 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 మామూలు గురుగారు ఇది ఏందనుకున్నారు, ఇరవై సంవత్సరాల నుంచి వాడుతున్నాను నేను. మంచిదే, మరి ఏమిటి మరి నా దగ్గర ఎందుకు వచ్చారు? అదే గురుగారు మీరు యూట్యూబ్లో చెప్పారు కదా, నలభై నాలుగు నంబరు, యాభై మూడు నంబరు, ముప్పై ఐదు నంబరు, అరవై రెండు నంబరు, డెబ్బై ఒకటి నంబరు మంచిది కాదని. ఓహో, అందుకోసం తెలుసుకోవడానికి వచ్చా? కాదండి, నిజంగానే నా భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, వృత్తి వ్యాపారుల మధ్య, బాసు సర్వెంట్ మధ్య, ఎంప్లాయీస్ మధ్య గొడవలే గొడవలు గురువుగారు, అసలు ఫోన్ ఎత్తన్నా వద్దా అనిపిస్తుంది.
బాగుంది. అయితే ఏంటి ఇప్పుడు ఏదో రెమెడీ దొరుకుతుందని వచ్చాను. ఏమీ లేదు, లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటే రెమెడీ. లక్కీ మొబైల్ నెంబర్ నీ వృత్తి, వ్యాపారం, నీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటే నీకు మంచిది. ఏమి లేదు. ఎవరు అలా అంటే మరి మీరు అంటారు, ఒకటే మాట అంటారు మీరు, మామ మామూలు తెలుగు పరులు కాదు కదా, వ్యూవర్స్ అంతా అన్ని యూట్యూబ్ ఛానల్ చూసేసి బాగా నాలెడ్జ్ వచ్చేసి, హే ఏం మాట్లాడుతున్నావా నువ్వా, నీకేమన్నా నువ్వు రోజు అన్నం తింటావా గడ్డి తింటావా, అసలు ఏం మాట్లాడుతున్నా అంటాను. ఏందిరా భయ్, ఏంది నీ బాధ, నీ బాధ ఏంది? ఏం లేదు, నువ్వు మాట్లాడేదంతా తప్పు, నువ్వు ఫేకు, నువ్వు దొంగ బాబావు, ఇది అది ఓ అంటావు. ఏ ఊరికరా భయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఒకటి, నీలాంటి వాళ్ళు బోల్డు మంది చూసా. ఏం లేదు, మీరు చెప్పేది తప్పు. ఎలా అంటే, ఎందుకంటే ఈ నలభై యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచే మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కదా, అంతకుముందు లేవు కదా. ఇప్పుడు నువ్వు చెప్పే తప్పు అంటా నేను. ఆ very good very good very good. మరి ఈ నలభై ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ మరి వాట్సాప్ ఎప్పుడు మొదలైంది? ఈ ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచే కదా. నువ్వు పొద్దుగా లేవంగానే ఈ మొబైల్ ఫోన్లు లేకుండా నువ్వు ఉంటావా? నువ్వు మూత్రం పోకున్నానైనా ఏం కాదు, దొడ్డికి పోకున్నా ఏం కాదు, ఛాయ్ తాగకున్నా ఏం కాదు, అన్నం తినకున్నా ఏం కాదు, భార్య ఇంట్లో లేకున్నా ఏం కాదు. కానీ నీ చేతిలో మొబైల్ లేకపోతే వామ్మో చచ్చిపోతావు నువ్వు వెంటనే. అట్టా అయిపోయింది నీ జీవితం. మరి అట్లాంటి జీవితానికి లక్కీ నెంబర్ లేకపోతే ఎట్టా బిడ్డ, ఎట్టా చెప్పు. అందుకోసమే అప్పుడు నలభై సంవత్సరాల క్రితం నీ చేతిలో మొబైల్ ఫోన్ ఉందా? లేదు. నంబర్, దానికి ఒక నంబర్ ఉంటుందిగా. అప్పుడు లేనప్పుడు ఆ నంబర్ ఎక్కడ దిగ్గా? అప్పుడు అంతా బాగున్నాం. అవును, అప్పుడు బాగున్నాం. ఇప్పుడే మాయదారి రోగం వచ్చింది. ఏం రోగం? మొబైల్ రోగం. అస్సలు పక్కిన నుంచి మీ అన్నయ్యనో తమ్ముడో మీ చెల్లెలో మీ చుట్టాలు ఎవరు వస్తే అంతకుముందు అక్క బాగున్నావా ఇట్ట పోతుంటివి, చెల్లె బాగున్నావా నీళ్ళు తీసుకో కాలు కడుకో బలగం సినిమా లెక్క అంటుంటివి. కానీ ఇప్పుడు అక్క వస్తుంది, చెల్లెలు వస్తుంది, తమ్ముడు వస్తాడు, వచ్చినావా అక్క అంటాడు. మళ్ళీ ఇక ఒకటే నిమిషంలో తలకాయ మొబైల్లో పెడతాడు. ఏమొచ్చింది మాయరోగం? మాట్లాడతలేవేంటి? నలుగురు ఉంటారు, నాలుగు ఫోన్లు ఉంటాయి ఇంట్లో, కూతురికి, కొడుక్కి, తల్లికి, భర్తకి. అసలు హాలిడేస్ ఉండదు, ఉగాది ఉండదు, సంక్రాంతి ఉండదు, దీపం. వాడు ఇట్లా చూస్తున్నాడు, వీడిని వీడే నవ్వుకుంటాడు. ఏందో మాయరోగం. ఏ ఇది జ్ఞానం లేదా, కామన్ సెన్స్ లేదా? ఇప్పుడు అంటలేవేంటి? మొత్తం మీద మొబైల్ అనేది ఒక సిగరెట్ కన్నా, ఒక ఛాయ్ కన్నా, ఒక వైన్స్ కన్నా పెద్ద అడిక్షన్ అయిపోయింది. అందులో ఇలాంటి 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 నెగిటివ్ అన్లక్కీ నెంబర్స్ ఉంటాయి. నీ జీవితం మొత్తం మొత్తం నీ జీవితం ఇంకా అయిపోతుంది పో.
నేను చెప్తున్నానుగా, నేను అనుభవించాను. నేను ఒక్క మొబైల్ నంబర్ ద్వారా నాకు విడాకులు అనే వార్త నా జీవితంలో వచ్చింది తెలుసా? ఆ మొబైల్ లేకపోతే నాకు విడాకులు అనే అప్లికేషన్ ఎట్లా తెలుస్తుంది, ఏం తెలుస్తుంది? అలాంటి మొబైల్ నంబర్లు మీరు వాడి మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. మీరు విన్నా వినకపోయినా ఈ మధ్య కాలంలో మూడు నెలల నుంచి, జనవరి నుంచి, జనవరి అంటే నాలుగు నెలల నుంచి మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి, ఏ స్టోర్ కన్నా వెళ్ళి చూడండి, జియో కానీ, ఎయిర్టెల్ కానీ, వొడాఫోన్ కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఇంకా ఏ ఏ కంపెనీలు ఉన్నాయో వెళ్ళి చూడకండి. Total number four five six, total ఎండింగ్లో ఫోర్ ఫైవ్ సిక్స్, మొత్తం నలభై ఆరు నంబర్ కావాల్సిన మొబైల్ నెంబర్ కావాలని అడగండి ఏ స్టోర్కైనా. వాడు ఎంత చెప్తాడు తెలుసా మీకు? సార్ తొంభై వేలు ఉంటుంది సార్, ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంటుంది సార్ అంటాడు. అదే ఆరు నెలల క్రితం, ఐదు నెలల క్రితం ఎంత ఉండేది తెలుసా? యాభై రూపాయలకు వచ్చేది, ఐదు వందల రూపాయలకు వచ్చేది, ఇంకా తక్కువ అయితే రెండు వేలు కూడా వచ్చేది. అర్థం చేసుకోండి. మొత్తం మీద అయితే ఈ మొబైల్ నంబర్లు రేట్లు పెంచింది ఎవరి పుణ్యమా తెలుసా? నాదే సబ్జెక్ట్ నేను క్రియేట్ చేశా. సరే, దానికి ఆ విధంగా అవి పనిచేయకపోతే అంత డిమాండ్ ఎందుకు వస్తాయి? ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారో? ఒక మేధావి అంటాడు, అసలు ఎనిమిది లేకుండానే చేసేద్దాం. ఒక మేధావి, మేధావులు బాగా పోలుతాయి. అందుకోసమే మొబైల్ నంబర్ మీద జోక్ చేసుకోవడం మానేసుకోండి. అసలు ఏ విధంగా ఏం చేస్తే మన జీవితం బాగుపడుతుందో తెలుసుకో తెలుసుకో. ఫాస్ట్ ట్రాక్ బిలియనర్ ఎలా అవుతావు, ఫాస్ట్ ట్రాక్ మిలియనర్ ఎలా అవుతావు, రిచ్ ఫెలోగా ఎలా అవుతావు? నేను పాటించాను, అయ్యాను. It is true, it is prove, అంతే. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. నమ్మే వాళ్ళ గురించే నేను చెప్తాను కదా తప్ప నమ్మని వాళ్ళ గురించి నాకేం అవసరం? నానా బంగారు కొండ నమ్ము నమ్ము అనడానికి టైం వేస్ట్ చేసుకోవడానికి నాకేమన్నా ఇదా? No, every minute is most important. So అందుకోసం మీ జీవితంలో మీ టోటల్ నంబరు నలభై నాలుగు కానీ, యాభై మూడు కానీ, ముప్పై ఐదు కానీ, అరవై రెండు కానీ, డెబ్బై ఒకటి కానీ, ఏది కూడిన టోటల్ గ్రాండ్ టోటల్ ఎనిమిది వస్తే నువ్వు కష్టాల కడలో ఉన్నట్టే. ఏలినాడు శని ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, కానీ నీకు ప్రతిక్షణం శనే ఉంటుంది. పో ఇంకంతే, నువ్వు నీ జీవితాన్ని ఏం ఏం మార్చుకోలేవు. ఇంకా నీ నీ మనసు మార్చుకున్నా, నువ్వు పూజలు పునస్కారాలు యజ్ఞ యాగాదులు మసీదులు మందిరాలు చర్చిలు అంత ఎంతమంది ఆశీర్వదించినా నీ మొబైల్ నంబర్ నంబర్ నువ్వు మార్చుకోకపోతే మీ జీవితంలో ఎదుగుదల లేదు, పొదుగుదల లేదు, గ్రోత్ లేదు. ఎందుకంటే అది ఆధార్కు లింక్ చేసావు, Google Pay, PhonePe, Paytm, A T M అన్నిటికీ పెట్టావు. శనేశ్వరం నీకు ఒక్కడికే శనేశ్వరం కాదు, అన్నిటికీ శనేశ్వరమే. చూడండి, మొన్నటి మొన్న నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను.
ఏం జరుగుతుంది? మీ వాట్సాప్ హ్యాక్ అయిపోతుంది, నీ అకౌంట్ హ్యాక్ అయిపోతుంది, నీ జీమెయిల్ హ్యాక్ అయిపోతుంది, అన్నీ అయిపోతాయి అంతే. సో అందుకోసమే జాగ్రత్తగా మీ మొబైల్ నెంబర్ని తొందరగా చేంజ్ చేసుకోండి. దానికి సరైన న్యూమరాలజిస్ట్ని కలిస్తేనే ఈ తెలుగు రాష్ట్రాల్లో మొబైల్ నెంబర్, తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచంలోనే ఈ మొబైల్ నెంబర్ గురించి ఎక్కువగా రీసెర్చ్ చేసింది మనమే, కపిల్ మహర్షి న్యూమరాలజీ మిషన్. ఏదైనా సరైన గురువుల దగ్గరికి పోయి తీసుకోగలిగితేనే మళ్ళీ బాగుంటుంది. అక్కడో ఇక్కడో తక్కువ ధరకు వస్తుందనో, ఈ చీఫ్గా ఉందనో, ఆ గురువుగారు టైం ఇస్తలేదనో మీరు ఎక్కడో తీసుకున్నారనుకోండి, దానికి మాత్రం మన బాధ్యత ఏం లేదు. సబ్జెక్ట్ మాత్రం చెప్పాము, సరిగ్గా ఫాలో చేస్తే మీరు అపర కుబేరులు అవుతారన్న సందేహమే లేదు. తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నేను బాగుపడ్డాను, మీరు బాగుపడాలి. సింపుల్. నేను బాగుపడ్డాను, మీరు బాగుపడాలి, గింతే. మనకు మనకే దోస్తాన్, మనకు మనకే దోస్తాన్. ఎందుకు? నేను బాగుపడ్డాను, మీరు బాగుపడాలి. మీరు బాగుపడే వాళ్ళైతేనే చూడండి ఈ వీడియో, టైం వేస్ట్ చేసుకోకండి. వీటిపైన నమ్మకం లేదు, ఈ న్యూమరాలజీ చెత్త, వీడియో చెత్త, వీడియో ఎర్రగడ్డ, ఎర్రదే ఇది, ఎర్ర ఇది గడ్డ, ఎర్రగడ్డనే, ఎర్రగడ్డ ఎర్రగడ్డ అని పాటలు పాడుకోను అంతే. సో అందుకోసమే మిత్రులారా, numerology is the powerful powerful subject in the world, universal language. So అందుకోసమే దాంట్లో మొబైల్ నంబర్ ఇంకా కీలకం. ఇంకా పాచిక పచ్చల్లాగా ఓ నలభై సంవత్సరాల కింద మొబైల్ లేవు, ఫోన్లు లేవు అనుకుంటా అలానే ఉండిపోకండి. అప్డేట్ కాండి, అప్గ్రేడ్ కాండి, మొబైల్ నెంబర్ మార్చండి, మంచిగా మీ జీవితంలో బంగారు భవిష్యత్తుని పొందండి అంతే. వేరే డిస్కషన్ వద్దు. అరటిపండు ఒలిసేసి ఇట్లా పెట్టేశాను నేను, దాన్ని తినేసేయి. ఇంకా నువ్వు డిస్కషన్ ఎందుకు నాన్న, డిబేట్ ఎందుకు, డెవలప్మెంట్ కాకుండా. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you.